పిల్లలు, ఈరోజు మీకు నేను ఒక అద్భుతమైన కథను చెప్పబోతున్నాను. ఆ కథ పేరేమనగా అహంకారంతో ఆనందం దూరం. ఆనందం దూరం. అది ఒక పూల తోట. అక్కడ పూల మొక్కలతో పాటు ఓ గడ్డి మొక్క కూడా ఉండేది. ఉదయాన్నే ఆ గడ్డి మొక్క మొక్కకు ఓ పువ్వు పూసింది. ఆ దారి వెంట వెళ్ళే ఒకరిద్దరూ ఇది గడ్డి పువ్వైనా ఎంత ముచ్చటగా ఉందో అన్నారు. వాళ్ళ మాటలు విన్న ఆ గడ్డి పువ్వు నిజంగా నేను అంత అందంగా ఉన్నానా అని మురిసిపోయింది. అక్కడున్న అన్ని పూల మొక్కల కన్నా తాను ఎంతో గొప్ప అని దానికి అహంకారం వచ్చింది. తోటలో ఇదివరకే పెద్ద పెద్ద మొక్కలకు పూసిన పువ్వులు పలకరిస్తే హేళనగా నవ్వి ముఖం తిప్పుకుంది. అందులో ఒక పువ్వు గడ్డి పువ్వు వైపు తిరిగి, ఓ గడ్డి పువ్వా, పొంగిపోకు, అహంతో విర్రవీగితే తర్వాత కుంగిపోక తప్పదు అని చెప్పింది. అయినా గడ్డి పువ్వు ప్రవర్తనలో మార్పు రాలేదు. కొంతసేపటికి ఒక పూజారి ఆ తోట వద్దకు వచ్చాడు. భగవంతుడికి భగవంతుడి విగ్రహానికి హారంగా వేసేందుకు అవసరమైన కొన్ని పూలను సేకరించుకొని వెళ్ళాడు. ఆయన ముందుగా తననే తీసుకెళ్తాడని గడ్డి పువ్వు భావించింది. కానీ అది జరగలేదు. కాసేపటి తర్వాత ఇద్దరు వ్యాపారులు వచ్చి అక్కడున్న గడ్డి పువ్వును తప్ప మిగతా వాటిని కొనుక్కెళ్లారు. ఓ గంట గడిచాక అత్తరు తయారీదారుడు కూడా వచ్చాడు. గడ్డి పువ్వు వైపు చూసి చూడనట్లు చూసి వెళ్ళి తోటమాలికి కొంత సొమ్ము చెల్లించాడు. అవే చెట్ల నుంచి మిగిలిన పూలన్నింటినీ అత్తరు తయారీ కోసం తీసుకెళ్ళాడు. తనను ఎవరూ పట్టించుకోవటం లేదని గడ్డి పువ్వు కుమిలిపోయింది. ఈలోగా గడ్డి పువ్వు వాడిపోయి నేల రాలిపోయింది. సాయంత్రం వీచిన గాలికి కొట్టుకుపోయి కాస్త దూరంలో ఉన్న పెంటకుప్ప పైన పడింది. అప్పుడు కానీ తన స్థాయి ఏమిటో తనకు అర్థం కాలేదు. సాటి పూలతో స్నేహంగా మెలిగి ఆనందంగా ఉండకుండా ఉన్న కొన్ని గంటల జీవితాన్ని అహంకారంతో వృధా చేసుకున్నా అని గడ్డి పువ్వు బాధపడింది. పిల్లలు, ఈ కథ మీకు నచ్చిందా? ఇంకా ఇలాంటి కథలు వినాలంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే పిల్లలు, thank you.